పాలసాగరమున పవ్వళించిన స్వామి గొల్ల ఇండ్ల పాలు కోరనేలా, ఎదుటివారి సొమ్ము ఎల్లవారికి తీపి, విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, పాలసాగరమున పవ్వళించిన స్వామి గొల్ల ఇండ్ల పాలు కోరనేలా, ఎదుటివారి సొమ్ము ఎల్లవారికి తీపి, విశ్వదాభిరామ వినురవేమ. భావం: పాలసముద్రంపై పడుకుని ఉండే శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ అవతారంలో గోపికల ఇళ్లలో వెన్న ఎందుకు తినవలసి వచ్చిందంటే, ఎదుటివారి సొమ్ము అందరికీ తీపి కదా, అందుకని అని వేమన చమత్కారంగా ఈ పద్యాన్ని చెప్పారు. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.